కోరుకుంటున్నాను.
బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం నల్లమోతువారిపాలెం గ్రామంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంపై నిర్వహించిన గ్రామ సభలో సెగ్మెంట్ ఎంపీటీసీ సభ్యులు, రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు పాల్గొన్నారు. 2026-2027 ఆర్థిక సంవత్సరానికి పనులు గుర్తింపు ప్రక్రియను పటిష్టంగా చేపట్టాలని అన్నారు. గ్రామంలో గుర్తించిన పనుల జాబితాను ఏపీఓ శ్యామ్ గ్రామస్తులకు వివరించారు. అయితే గ్రామసభ నిర్వహణపై అసంతృప్తిని వ్యక్తం చేసిన ఎంపీటీసీ కనీస వసతులు లేకుండా నామమాత్రంగా సభలు నిర్వహించడం తగదని మండల అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శ్రీనివాసరావు, సెక్రటరీ షాహిన్ బేగం, టీడీపీ, జనసేన నాయకులు, ఫీల్డ్ అసిస్టెంట్ శాలిని తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంటే మనకి కట్టుకొని బాక్సులు కట్టుకోవడానికి మనకి డబ్బులు ఇస్తుంది. ఇచ్చినప్పుడు బందోబస్తు చేయాల్సిన బాధ్యత ఉందా లేదా మీకు? మరేంటిది? ఇది కరెక్ట్ కాదు. చక్కగా చేయాలంటే వాళ్ళకి ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళకి రైతులు పనులు మానుకొని ఇక్కడికి వచ్చారు, వచ్చి జాబ్ కార్డులు ఇస్తారు. అందరూ కూడా ఈ పని పథకాన్ని ఉపయోగించుకొని మీకు మీరు ఉపాధి పొంది గ్రామాన్ని కూడా అభివృద్ధిలో కూడా తోడ్పడ.